రాష్ట్రంలోని గ్రూప్ 4, గ్రూప్ 3 పోస్టుల్లో మాజీ సైనికులకు కేటాయించిన ఖాళీల్లో జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు సురేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. మాజీ సైనికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ hyderabad దోమలగూడలోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో మాజీ సైనికులు ధర్నా నిర్వహించారు. సైనికులకు 30% క్వాలిఫై మార్కులు ఉండేదని, గత ప్రభుత్వం ఆ విధానాన్ని రద్దు చేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా గత ప్రభుత్వం 2022లో గ్రూప్ 4 నోటిఫికేషన్లో OCE, WS sports మెన్తో సహా సైనికులకు 40% క్వాలిఫై మార్కులు విధించి మాజీ సైనికులు ఉద్యోగాలకు అర్హత పొందకుండా అన్యాయం చేసిందని ఆయన వివరించారు. ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ సైనికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఆయన విన్నవించారు.
ఏదైతే తెలంగాణ రాష్ట్రం నీళ్లు నిధులు నియామకాలతో ఒక నినాదంతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో మాకు రోస్టర్ పాయింట్ 1337 ప్రకారం గ్రూప్ 4 అండ్ గ్రూప్ 3లలో 2% పోస్టులు రిజర్వేషన్ ఉన్నాయండి. ఆ 2% పోతున్న రిజర్వేషన్లు మాకు దక్కాలంటే ఇంతకుముందు మాకు ఎలా ఉండేదంటే రిజర్వేషన్ శాతం క్వాలిఫై మార్కులు 30% ఉండేది. ఎస్సీ ఎస్టీలతోని ఫిజికల్ హ్యాండిక్యాప్డ్తో మాజీ సైనికులకు 30% మార్కులు క్వాలిఫై మార్కులతో మాకు ఉద్యోగాలు వచ్చేవి. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే 2022లో జియో 55 తీసుకొచ్చి మా 30% క్వాలిఫై మార్కులు 40% పెంచి జనరల్ కేటగిరీలో కన్వర్ట్ చేసింది. దానివల్ల మేము మాజీ సైనికులు మా గుర్తు మేము కోల్పోతున్నాం. ఏదైతే మాకు కేటాయించిన పోస్టులో కూడా మేము అర్హత సాధించలేకపోతున్నాం. ఈ విషయాన్ని మేము గత ప్రభుత్వానికి మేము అనేక సార్లు విన్నవించినా కూడా ఆ ప్రభుత్వం పెడచెవిన పట్టింది. ఆ తర్వాత మేము హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా ఈ ప్రస్తుత ప్రభుత్వానికి గైడ్లైన్స్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు మాజీ సైనికులు దేశాన్ని సేవ చేసేసారు, వివిధ బార్డర్లో బయట ప్రపంచంలో వాళ్ళు పోటీ పడలేరు. ఏదైతే ఇంతకుముందున్న ఎస్సీ ఎస్టీలతో ఉన్నట్టుగానే వారు 30% మార్కులు వాళ్ళు క్వాలిఫై వాళ్ళు విధించి వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి హైకోర్టు కూడా గైడ్లైన్స్ ఇచ్చింది. ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చినప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము 3 నెలల నుంచి కూడా ప్రభుత్వానికి అనేక రకాల లెటర్ కరస్పాండెన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది.